శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ నవగ్రహ సహిత శ్రీ నక్షత్ర సంపూర్ణ శాంతి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ఈ నెల 13వ తారీఖు ప్రారంభించుకొని వచ్చే నెల 11వ తారీఖు వరకు నిర్వహించుకుంటున్నాము. 27 రోజుల పాటు ఈ బృహత్కరమైన మహత్కరమైన యజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క మానవాళి యొక్క గ్రహదోష నివృత్తి అలాగే నక్షత్ర దోష నివృత్తి కొరకు ఈ మహత్కరమైన ఈ యజ్ఞ కార్యక్రమం చేస్తున్నాము. మీరు ఏ దేవీ దేవాలయాలకు వెళ్ళినా కూడా కొన్ని చోట్లే మీరు స్వహస్తాలతో హోమం చేసుకునే అవకాశం ఉంటుంది, కానీ అన్ని చోట్ల అవకాశం కలగదు. అలాగే మీ యొక్క గృహాల్లో యజ్ఞం చేసుకోవడానికి స్థలం ఉండదు. అలాగే కొంతమందికి అవకాశం ఉన్నా కూడా భగవత్ కటాక్షం కూడా లభ్యం కాదు. అలాంటి వారందరికీ మన శ్రీ విద్యాపీఠ ప్రాంగణంలో 18 హోమగుండాలను ఏర్పాటు చేసి వాళ్ళ స్వహస్తాలతో హోమ కార్యక్రమం చేసే యొక్క బృహత్కరమైన యజ్ఞాన్ని చేస్తున్నాము. ప్రతి ఒక్క భక్తులు చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని యజ్ఞ కార్యక్రమం చేసుకొని మీ సంపూర్ణ నవగ్రహ దోష నక్షత్ర దోష నివృత్తి చేసుకొని చక్కటి సత్ఫలితాలు పొందాలని తెలియజేస్తున్నాము. రకరకాల వనమూలికలతో ఈ యజ్ఞం జరుగుతుంది. అలాగే ఈ ధూమాన్ని ఎవరన్నా గ్రహించినా, అలాగే ఈ మంత్రాన్ని శ్రవణం చేసినా, పఠనం చేసిన విశేషమైన పుణ్యఫలం లభిస్తుందన్నమాట. అలాగే ఆధ్యాత్మిక గురువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ప్రవచనకర్తలు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అనుగ్రహ భాషణ చేయటం కూడా జరుగుతుంది. అలాగే విశేషమైన పర్వదినాల్లో విశేషమైన రీతిలో విశేషమైన కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాల చివరి సమయంలో ఈ కార్యక్రమం చేసుకోవటం మూలాన అందరికీ సర్వాభిష్టాలు నెరవేరుతాయి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా ప్రతినిత్యం ఈ కార్యక్రమాన్ని విచ్చేసి యజ్ఞాన్ని దర్శించి యజ్ఞంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.